హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రొయ్యలు కోడిగుడ్ల కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి ఏ మసాలాలు అవసరం లేదండి, రొయ్యలు కోడిగుడ్లు ఉంటే సరిపోతుంది. మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు చూసుకుందాం. ఆనియన్స్ అండి, నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువే పడతాయి. ఒక కేజీ రొయ్యలు అండి, వలిసిన తర్వాత హాఫ్ కేజీ అయ్యాయి. టైగర్ రొయ్య తీసుకున్నాము. ఎగ్స్ అండి, మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు ఎగ్స్. నేను ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఉల్లిబందండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. వెడల్పాటి కడాయి పెట్టండి, ఎందుకంటే ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత కొంచెం అవి పక్కకు తీసి మధ్యలో ఎగ్ వేయాలి కాబట్టి తగినంత ఆయిల్ పోసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్ వేయండి. నూనె హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లీన్ చేసుకుని నరం తీసుకున్న రొయ్యలు వేసుకున్నాము. ముందు రొయ్యలు వేసుకోవాలండి. ఆ వాటర్ అంతా పోయే వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, కొంచెం తగినంత పసుపు వేసుకుని వేయించుకోండి. దానిలో ఉన్న వాటర్ అంతా సాల్ట్ వేయడం వల్ల వచ్చేస్తాయండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోతే సరిపోతుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు లిడ్ క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. వాటరు మొత్తం దగ్గరకు వచ్చేస్తున్నాయండి. ఈ స్టేజ్లో కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. వాటర్ అన్నీ దగ్గరకు వచ్చేసాయండి, ఎగిరిపోయాయి కంప్లీట్గా. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకోవడమేనండి. ఆ రొయ్యలు అలానే ఉంచేసి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ తర్వాత కొంచెం కొత్తిమీర సగం అండి, మనం పెట్టుకున్న దానిలో సగం సగం ఉల్లి కాడలు రెండు యాడ్ చేసుకోవాలి. కాడలండి, కొత్తిమీరకి కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు యాడ్ చేసుకోవాలి.
ఉల్లిబందు కూడా
ఉల్లిబందు కాడలు కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ కలయబెట్టుకోండి. టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత లిడ్ పెట్టేసి ఒక ten to fifteen minutes roast చేసుకుంటే, ఇప్పుడు క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. తర్వాత కారం యాడ్ చేసుకోవాలండి. ఇవి మొత్తం కుక్ అయిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది.
ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు త్రీ స్పూన్స్ కారం అండి. ఎందుకంటే ఎగ్గు ప్రాన్స్ రెండు ఉన్నాయి కదా, ఆ ప్రాన్స్కి దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకోవాలండి. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోవడమే. కొంచెం ఆ రొయ్యలు ఉల్లిపాయలు అన్నీ వేగింది పక్కకు లాగి మధ్యలో కొంచెం గ్యాప్ చూసుకొని దానిలో యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న ఫైవ్ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఇంకా కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఎక్కువ ఎగ్స్ యాడ్ చేసే లెక్క అయితే కొంచెం కారం అది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇంకా టూ త్రీ ఎగ్స్ యాడ్ చేసుకుంటే ఇంకొక స్పూను హాఫ్ స్పూన్ అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ మనం కొట్టుకుని వేసిన తర్వాత ఆ సొనంతా కలిగి పెట్టాలండి. ఆ చుట్టూ కలవకూడదండి, ఆ మధ్యలోనే ఉండాలి. అదంతా మనకి కొంచెం బిళ్ళలు బిళ్ళలుగా అలా వస్తుందండి. ఇంకా అంతే. అలా మనం చూసుకుంటా సిమ్లో పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసుకోవచ్చండి. మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఉల్లిబందు ఈ రెండు యాడ్ చేసుకోవాలండి. మిగిలింది మనం ఇందాక హాఫ్ యాడ్ చేసాం కదా, హాఫ్ ఉంది కదా, ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు యాడ్ చేసేసుకో.
కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం చివర్లోకి కొంచెం ఉంచుకుందాము, మొత్తం యాడ్ చేసుకు ఇంకా ఇప్పుడు అన్నీ యాడ్ చేసేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకుందామండి. మూత పెట్టేసుకుందాము. మనం మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం సిమ్ అడ్జస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కొంచెం ఆ ఎగ్ అనేది గట్టి పడే వరకు అలా వదిలేయాలండి ఫైవ్ మినిట్స్. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని ఇప్పుడు దగ్గరకు అయిపోయిందండి అది మొత్తం. ఇప్పుడు దాన్ని మనం రివర్స్లో తిప్పుకోవాలి. కొంచెం కట్ చేసుకొని తిరగేయాలండి. మొత్తం ఇలా తిప్పుకునండి. ఎగ్స్ కిందకి వెళ్ళేలాగా రొయ్యలు పైనకి వచ్చేలాగా ఇలా చేసుకోండి. ఎందుకంటే లోపల మనం తిరగేసింది కొంచెం మగ్గాలంటే మొత్తం అది కిందకు ఉండాలండి. అప్పుడు మొత్తం ఎగ్ ఈవెన్గా కుక్ అవుతుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి కొంచెం కుక్ అయ్యేది జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇప్పుడు మొత్తం తిప్పుకున్నాం కదండి. ఎగ్స్ మరీ చిన్న చిన్నగా అవ్వకుండా కొంచెం పెద్దగా ఉండేలానే తిప్పుకోవాలి. మాడు పట్టకుండా చూసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాం కదా గార్నిష్ కోసం, అది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి జస్ట్ సిమ్లో పెట్టేసుకుని వదిలేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అయిపోయింది రొయ్యలు కోడిగుడ్డు కర్రీ. మసాలాలు ఏమీ లేకుండా అండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ మొత్తం ప్రాసెస్ ఎగ్స్ వేసిన దగ్గర నుంచి సిమ్లోనే ఉంచాలండి. సిమ్లోనే అలా వదిలేయండి ఒక ఫైవ్ మినిట్స్. అయిపోయిందండి ఫైవ్ మినిట్స్ కూడా.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. మనకు చూడండి, ఎగ్ ఇలా ఇలా ఉండాలండి, మరీ పొరటుగా అయిపోకూడదు. రొయ్యండి అంతా ఈవెన్గా కుక్ అయింది. చాలా బాగుందండి టేస్ట్.